హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? Welcome to my channel Anu junnu vlogs. ఇవాళ టైం సిక్స్ థర్టీ అయింది, ఇంకా జున్ను లేలేదు. ఎందుకంటే ఇవాళ మా జున్ను స్కూల్కి వెళ్తున్నాడు. First day of school అనమాట. నేనైతే లేచి తన కోసం ప్రి ఉప్మా అవన్నీ ప్రిపేర్ చేశాను. ఇంకా తనని లేపి స్నానం అయితే చేపియాలి. ఈ లోపల వాళ్ళ డాడీ బజార్కి వెళ్ళి ఆ అబ్బాయికి కావాల్సిన స్లేటు, స్లేట్ పెన్సిల్స్ అవి కొన్ని కొన్ని తెచ్చాడు. అవి వాళ్ళ నానమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటే వెళ్ళి మమ్మీ డాడీ నా కోసం తెచ్చాడు అని చెప్పి వస్తా అన్నాడు. చూడండి నాకు ఎలా చూపిస్తున్నాడు అన్నీ. స్కూల్కి వెళ్తున్నా నువ్వా? ఏంది చూపి, ఆడ పెట్టు, చూపి అన్నీ చూపి నాకు. ఏమేమి ఉన్నాయి దాంట్లో? కింద పెట్టి ఏంది స్లేట్ ఎత్తి చూపి. స్లేటు ఇదేంది? ఇది ఇదేంది తీసుకో, ఇది నీకే. వాటర్ బాటిల్, జామెంట్రీ నీకు. ఇప్పుడు ఇవన్నీ బ్యాగ్లో పెట్టేద్దామా? పెట్టేద్దామా? తలస్నానం చేసి దేవుడికి దీపారాధన చేసి దేవుడిని తలుచుకొని ఇవాళ ఫస్ట్ డే కదా స్కూల్కి బయలుదేరుతున్నాడండి మా జున్ను. అవి అక్షంతలు చేసి పెట్టి. ఓకేనా?
వాడికి తీసేది వచ్చా?
జిప్పు తీయడం నేర్చుకో. నేను రాకపోతే మిషన్ అడుగు వచ్చి కనుక్కొని తాగు.
ఉం?
ఇది చెయ్యి.
స్కూల్కి వెళ్తున్నావు, స్కూల్కి వెళ్తున్నావు, ఆడే ఆడుస్తావు.
ఓకే జున్ను, వెళ్దామా? నేను వస్తాపా. అక్కడ నేను వదిలేసి మేము వచ్చేస్తాం నాన్న. దా పా, చాలే పా, బయట పా. ఆగు.
Baby, read the fine print. I've got baggage and it's all Gucci.
నాన్నకు బాయ్ చెప్పేసి
Don't get too attached to me. Everybody act like the answer.
చిన్నగా పరిగెత్తకూడదు, చిన్నగా చిన్నగా.
One love like in the movies, wasting precious time assuming. Oh,
లేదు, ఓపెన్ చేసింది. ఇది జున్ను వాళ్ళ స్కూల్, మేము చేర్పించాం. First day of school జున్ను.
No,
దిగు
no, I'm not lonely when solo and solely exploring what I need. Cause dozens of times I swear that I knew when the wisdom, the wisdom, the wisdom was scanty.
దిగాలి, దిగు.
Doesn't mean I was broken so open.
ఇది జున్ను వాళ్ళ school, bay school.
I gave and I gave until empty. Got it all back, got it all back by myself.
వస్తున్నాడు.
Now nobody can tell.
మా జున్ను చూడండి, మాకంటే ముందు స్కూల్కి ఎంత జాలీగా హ్యాపీగా వెళ్తున్నాడు. మమ్మల్ని కూడా పట్టించుకోకుండా వెళ్తా ఉన్నాడు ఒక్కడే ముందుగా. అక్కడికి వెళ్ళిన తర్వాత క్లాస్లోకి కూడా వెళ్ళి పద్ధతిగా కూర్చున్నాడు అందరు పిల్లల్లాగేను. ఇంకా అప్పుడు స్టార్ట్ అయింది ఏడుపు అనేది. ఒకటే మన ఏడుస్తున్నాడు. ఇంకా వాళ్ళ మిస్ వాళ్ళు, మీరు ఎంతసేపు ఉన్నా బాబు ఏడుస్తారు, మీరు వెళ్ళండి అని చెప్పారు. ఇంకా మేము వచ్చి హెడ్ సార్ని మీట్ అయ్యి మాట్లాడేసి మేము ఇంటికి వచ్చాము.
పాప అదో కూర్చోవాలి.
కాసేపు ఇంకా తను ఎలా ఉంటాడు క్లాస్లో అనేది కూడా చూస్తున్నాం అక్కడ నిలబడి. ఏడుపు అనేది స్టార్ట్ అయింది. ఇంకా వాళ్ళు మేడం వాళ్ళు మమ్మల్ని పంపించేశారండి.
చేస్తున్నారంట. ఏం కాదు, ఉన్నా ఉన్నా కూర్చో. ఏడుస్తున్నాడు. లేదు.
జున్నుని స్కూల్లో వదిలొచ్చి నేను వంట చేస్తున్నానండి.
పప్పుచారు చేసేసాను. మా జున్ను కోసం వడియాలు కూడా చెప్పేశాను. పప్పుచారు, వడియాలు, ఇది అత్తమ్మ చేసింది గోంగూర పచ్చడి, ఇది కొబ్బరి పచ్చడి, రైస్. మా మున్ను ఇప్పుడే నిద్ర లేచాడు. ఇంకా ఆకుకూర తాలింపు చేయాలి. మున్ను మున్ను అన్నాడే.
వంట అయిపోయింది. ఇంకా జున్నుని తీసుకొచ్చేదానికి వాళ్ళ డాడీ వెళ్తున్నాడు.
ఇంకా బడికి స్కూల్లో నీకు ఇంకా ఇంకా తీసుకోబో.
స్కూల్కి వెళ్ళేటప్పుడు అంత జాలీగా వెళ్ళాడు మా జున్ను, వచ్చేటప్పుడు అంత ఏడుస్తూ వచ్చాడు. ఫస్ట్ డే ఆఫ్ స్కూల్ కదా. స్కూలు స్కూల్ అంటే అదేదో తిరుమల ప్రయాణం, ఏదో జర్నీ చేస్తున్నట్టు అనుకున్నాడు, మాల్కి వెళ్ళినట్టు అనుకున్నాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత అర్థమైంది జున్నుకి ఒకటేమని ఏడుపు. అందుకే మధ్యాహ్నం వెళ్ళి వాళ్ళ డాడీ తీసుకొచ్చేసాడు. తను బుజ్జగిస్తున్నాడు, వద్దులే నాన్న ఇంక స్కూల్కి నువ్వు అని. ఇంకా మనకి కాసేపు బాధేసింది, వాడు ఎప్పుడు ఆడుకునేవాడు ఒక్క ఒక్కరోజు స్కూల్కి పంపిస్తే. అలా వరుసగా టూ డేస్ ఏడ్చానండి స్కూల్కి వెళ్ళను వెళ్ళనని. కానీ పంపించాం మేమే. తర్వాత అలవాటైంది. ఇప్పుడైతే డైలీ వెళ్తున్నాడండి మా జున్ను స్కూల్కి. ఇదేనండి మా జున్ను ఫస్ట్ డే ఆఫ్ స్కూల్. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Subscribe my channel Anu junnu vlogs.